అందరికీ హాయ్, నమస్తే, welcome back to vijjuvlogs. తక్కువకు దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి కేజీల కొద్దీ టమోటాలు మార్కెట్ నుంచి ఇంటికి తెచ్చేసుకుంటున్నాం కదా. మరి ఈ టమాటాలతోటి ఎక్కువ రోజులు స్టోర్ ఉండేలాగా టమోటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి వేడివేడిగా అన్నంలోకైనా బాగుంటుంది, అలాగే ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి.
ఇక్కడ నేను పక్కా కొలతలతోటి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో
చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి.
ఫస్ట్ అయితే ఈ టమాటాలని తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా తుడిచిపెట్టుకోండి. అస్సలు తడి ఉండకూడదండి ఈ రెసిపీకి. ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటాలతో పచ్చడి చేస్తున్నాను. తడి లేకుండా తుడుచుకున్న తర్వాత వీటిని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ టమోటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 50 గ్రాముల దాకా చింతపండు వేసుకోవాలి. చింతపండులో ఉండే పీచు పిచ్చలు అన్నీ తీసేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే కొత్త చింతపండు వాడండి. ఇప్పుడు మూత పెట్టి 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈ టమాటాలని చింతపండుని మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా టమాటాలు వాటరీగా తయారవుతాయి. ఇక నుంచి మూత పెట్టకుండా కంప్లీట్గా మెత్తగా అయ్యే వరకు కూడా ఇలాగే అప్పుడప్పుడు గరిటెతో కొద్దిగా స్మాష్ చేస్తున్నట్లుగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, టమాటాలు చింతపండు దగ్గరగా అయ్యాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాతే వీటిని మిక్సీకి వేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో చల్లార్చిన ఈ టమాటా ముక్కలతో పాటుగా పావు కప్పు అంటే 40 గ్రాముల దాకా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు సాల్ట్, హాఫ్ కప్పు కారం, అలాగే 1 టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. వీటితో పాటు 1 టీ స్పూన్ మెంతి పొడి, 2 టీ స్పూన్లు ఆవ పొడి వేసుకోవాలి. ఇది వచ్చేసి ఆవాలు మెంతులు దోరగా వేయించుకొని మిక్సీకి వేసుకొని పొడి చేసుకున్నదండి. కాబట్టి ఈ పొడిని నేను 3 స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఓ 3 నిమిషాల పాటు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కానీ కారం కానీ తక్కువైతే వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకోవాలి. ఈ నిల్వ పచ్చళ్ళకి నూనె ఎక్కువే పడుతుందండి. నూనె ఎక్కువగా వేయడం వల్లే అవి చెడిపోకుండా ఉంటాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే 2 లేదా 3 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. ఆ తర్వాత 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు ఇలా పుట్టు తీసుకొని ఇందులో వేసేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని చిట్పటలాడినివ్వండి. అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్లో ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంతేనండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసేసుకోవటమే. ఫ్రిడ్జ్లో పెట్టుకొని హ్యాపీగా 6 మంత్స్ పాటు తినొచ్చు. అదే బయట పెట్టుకున్నట్లయితే 4 మంత్స్ అయినా కనీసం ఉంటుందండి. చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా.
మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఒక్క మెతుకు కూడా మిగలకుండా మొత్తం పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం vijjuvlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ vijjuvlogs.